రావయ్యా. ఇది భానుమతి గారిది. వెలలేని
బెల్లం
ఉయ్యాల జ- ఏమొద్దు, పాలొద్దు నాన్న, ఏమొద్దు, భోజనం ఉంది కదా, ఏమొద్దమ్మా.
పాలు వద్దండి, కొద్దిగా వద్దండి పాలు.
ఉయ్యాల జంపాలలు గరావయ్యా, అదొకటి చాలా బాగుంటుంది. అలాగే అన్నమయ్య, అలర చెంచలమైన ఆత్మనందుండని అలవాటు చేసని ఉయ్యాల
ఫ్యాన్
పలుమారు. వద్దు ఫ్యాన్ వద్దు, మంచి చక్కని ప్రకృతి ఉంటే ఎందుకు సార్.
వద్దండి, వద్దండి.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావము నిండెని ఉయ్యాల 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 ఉయ్యాల. చూడండి, ఆ చెట్టు మీద ఉడతలు, పక్షులు, పచ్చదనం, నేరేడు కదా అది.
అవునండి, నేరేడు చెట్టు అండి.
మనిషి ఆరోగ్యానికి నేరేడు మారేడు ఈ రెండు చాలా ఆరోగ్యం. అందులో వేప,
రావి చెట్టు ఇటేమో రావి చెట్టు, మర్రి చెట్టు అండి.
అన్ని దేవతా వృక్షాలు కదా.
చుట్టూతా అయ్యే ఉన్నాయి, వెనక కూడా అలాగే ఉందండి.
చుట్టూతా దేవతా వృక్షాలు ఉంటే సరిపోదు, దెయ్యం జాతులు ఉంటే అన్నీ నరికేస్తారు, తలకాయలతో పాటు చెట్లు కూడా. మొన్న మధ్య బంగ్లాదేశ్లో నాలుగు వందల ఏళ్ళంట హిందువులు పూజ చేస్తున్నారని పందులు వచ్చి ఆ చెట్టు నరికేసింది. సత్యజిత్ రే అని ఒక ఆయన ఉన్నారు తెలుసా, ఆస్కార్ అవార్డు ఏదో వచ్చింది ఆయనకి. ఆయన ఇల్లు బంగ్లాదేశ్లో, అంటే మరి పందులు ఆక్రమించింది కదా దేశాన్ని, ఆ ఇల్లు నిన్న కూల్చేశారు. సో హిందువులకు సంబంధించిన ప్రతిదీ నాశనం చేసేటువంటి లత్కోరుగాడు నీకు భయ్యాలా అవుతాడు రా, కుయ్యా నీ నోట్లో ఉయ్యా నీ అయ్యా అంటేనేమో అర్థం చేసుకోరు. ఆ భయ్యా ఏకదేదో అంటాడు వాడు. వాడి శరీరంలో ద్రవ పదార్థం కలపకుండా నీకు ఏ పదార్థం ఇవ్వడాడు. అది ఫ్రంట్ నుంచి వచ్చిన పదార్థం కావచ్చు, లిక్విడ్గా ఉండొచ్చు, అది ఘన పదార్థం ఉండొచ్చు, వాడి శరీర పదార్థం అయితే నీకు కలవాల్సిందే. అది వాళ్ళ నియమం, వాళ్ళ నియమం అది. కాబట్టి మారవలసింది ఎవరు? మనమే. మాట్లాడాల్సింది ఎవరు?
మనమే
ఆలోచించాల్సింది ఎవరు?
మనమే.
ప్రశ్నించాల్సింది ఎవరు? పరిశీలించాల్సింది ఎవరు? ఇవన్నీ చేయకపోతే సంకనాకి సర్వనాశనం ఏదెవరు కదా. ఓ చిన్న జరిగిన సంగతి చెప్పేసి నేను బయలుదేరుతా. ఒక సేట్ గారు, ఇప్పటికీ ఉంది ఆ ఇల్లు, సేట్ జ ఏదో చమల్లాలో ఏదో పేరు, ఇప్పుడు కూడా ఉంది ఆ ఇల్లు ఉంది. రెండు ఇల్లులు కట్టించాడు సేమ్, ఇలా మధ్యలో ఆర్చి పెట్టాడు పాకిస్తాన్లో లాహోర్లో.
అతని దగ్గర పనిచేసే పంది వచ్చాడు. చూసా మా అబ్బాయిలు ఇద్దరికి రెండు ఇల్లు కట్టిస్తున్నాను, నువ్వేమైనా కట్టిస్తున్నావా అన్నాడు. అంటే వాడు నీకు ఎంతమంది పిల్లలు అన్నాడు. తొమ్మిది మంది అన్నాడు. నా ఇద్దరి పిల్లలకి కట్టించాను, మరి మీ పిల్లలకి ఏం కట్టిస్తున్నావు అన్నాడు. మాకేం పని సార్, గంటా శ్రీనివాసరావు గారు బందర్లో కట్టించారు, ఆంజనేయ స్వామి గారు విజయవాడలో కట్టించారు, సుబ్రహ్మణ్యం గారు బెంగాల్ హైదరాబాద్లో కట్టించారు, రాంబాబు గారు విశాఖపట్నంలో కట్టించారు, లాహోర్లో సేట్లు కట్టారు, కరాచీలో సేట్లు కట్టారు. దాని పేరేంటిది, పిండి, ఏం పిండి, రావలపిండి.
రావులపిండి. రావులపిండి.
రావలపిండి అంటే ఏదో బియ్య పిండి అనుకోకండి, రావల బప్ప అని చాలా గొప్ప ఆయన, చాలా గొప్ప వీరుడు, ఈ పందుల మీద పోరాడినవాడు, ఆయన పేరు మీద అది రావలపిండి అది. సో ఇలా సేట్లు అన్ని చోట్ల బోల్డెన్ ఇల్లు కట్టించారు, పది పదిహేను ఏళ్ళలో అవన్నీ మావే కదా అన్నాడు. అది వాడి కాన్ఫిడెంట్. అది మేము పెరిగామంటే అవన్నీ మావే, మేమంతా మీరు ఇల్లు కట్టించడానికి మీరు దోచుకోవడం మేము అని చెప్పాడు. వాడు చెప్పిన పా ముప్పై ఆరులో చెప్పాడు, నలభై ఏడు తొమ్మిదేళ్ళకి ఆడిది అయిపోయింది. ఇప్పుడు ఓన్లీ ఆ ఇంటికి ఆ ఆర్చి సగం పగిలిపోయి సేట్ చమన్లాలో చెమన ఏదో ఉంటుంది, అతను చెమట వచ్చిన కష్టం అంతే. కాబట్టి అన్ని మతాలు సమానం అంటే నా చెప్పులు ఏడు వందలు సార్ జత, ఓ చెప్పు మూడు వందల యాభై.
అయ్యో
అర్థమైంది సార్? అబద్ధం ఆడకండి సార్.
అలాగే.
మీరు దేవుడికి పూలు పెట్టకపోయినా పర్లే, పందుల దగ్గర కొనద్దు. అన్ని మతాలు సమానం అంటే పది మంది పుట్టినట్టే, నిరూపిస్తే పది లక్షలు ఇస్తా. మొన్న ఎవడో జర్నలిస్ట్ వచ్చాడు, వచ్చి వాగాడు. నేను చెప్పా, నేను వెయ్యి గుళ్ళల్లో చెప్పిస్తా, దైవాన్ని ఏ పేరుతో పిలిచినా పర్వాలేదని. నువ్వు పది మసీదుల్లో పది చర్చిల్లో చెప్పించు.
లేచి పారిపోయాడు కదా, వీడియో పెట్టాను చూశాను. లేచి పారిపోయాడు.
సో కాబట్టి మనం మారకపోతే, మనం నటించడం మానకపోతే ఏమిటి, మారాలే మానాలే.
మానవ
దేవుడికి పూలు పెట్టడం పుణ్యం, కానీ దాంట్లో వాడు ఉమ్మేసి నోట్లో పోసుకుని నీళ్లు అనేసిన పూలు పెడితే పుణ్యం వస్తుందా? వాడు మలం కలిపిన ఆహారం దేవుడికి నైవేద్యం పెడితే పుణ్యం వస్తుందా?
అమ్మో అమ్మో
తెలీదా మీకు? లండన్లో there is two kitchens, one side for Hindus, one side for them. ఈ వన్ సైడ్లో ఇది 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 అది అన్నీ కలిపిస్తారు. నాలుగు లిక్విడ్లు వెళ్ళిపోతాయి, మూడు లిక్విడ్లు ఒక ఘనపదార్థం అన్నీ కలిపేస్తారు. హిందూ నాశనం కోసం వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. మన బాంబులు వేసిన ఇప్పుడు మీరు పెద్ద హైయెస్ట్ జోక్ చెప్తారు, ఎవడైనా సెక్యులర్ కుక్క, కుక్కలు నన్ను క్షమించి కాక తిట్టడానికి పదం లేక కుక్కను వాడుతున్నాను, కానీ కుక్కను అనకూడదు. కుక్కకు కానీ హక్కు ఉంటే నా మీద కేసేస్తుంది, మాతో ఎందుకు పోలుతారా సెక్యులర్లని దరిద్రుల్ని అంటది.
సో ఎవడైనా దీనికి మతమే ఉంది అని అన్నాడు అనుకోండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తీవ్రవాద సంస్థలో ఏ మతాన్ని ఓసారి చూడండి. హైయెస్ట్ జోక్ ఏం చెప్పనా, ఇప్పుడు హిందువులు చాలామంది చచ్చిపోయారు కదా, దాని మీద పోస్ట్ పెట్టి నవ్వుతూ ఎమోజీ పెడుద్ది ఇంకో పంది, అలా కొన్ని వందల పందులు. మీకు గుర్తున్నారా, ఒక గొప్ప కల్నల్ ఆయన చనిపోయారు కదా, ఆయన పేరు ఏంటి, మనక్షానా కాదు, చాలా గొప్ప ఆయన, రెండు మూడేళ్ల క్రితం
బిపిన్ రావత్. బిపిన్ రావత్
ఆయన పొడుగ్గా ఉంటారు.
వాళ్ళే.
ఆయన చనిపోతే ఈ పందులు నవ్వుతూ ఎమోజీలు పెట్టినాయి. దేశానికి ఆయన సర్వసైన్యాధ్యక్షుడు. సరే, ఇప్పుడు ఒక గొప్ప విషయం ఏంటంటే ఈ పందులు చేసిన పనిని ఏ పంది ఖండించరు, గమనించండి.
అవునండి.
కాబట్టి మీరు బామ్మర్ దగ్గరికి వెళ్ళి మైకెట్టండి, సార్ నిన్న ఇలా జరిగింది ఢిల్లీలో, మీరేమంటారు అంటే, ఆడు ఏ మతమైనా ఏ కులమైనా ఈ దేశంలో బాంబు దాడి చేసిన లా పక్కన సున్నా జాకొడుకుని వేసేయండి అని అనిపించాలి. పెద్ద బామ్మరితో చిన్న బామ్మరితో అనిపిస్తావా? వాడికి వాడికి కావాల్సిందేంటి, పదిహేను నిమిషాల్లో హిందువులు లేపేస్తా అన్నాడు. అలాంటి దరిద్ర పార్టీ కాంగ్రెస్, అలా సంకనాకుద్ది, అదవుతుందా? కాబట్టి కాంగ్రెస్ కోటేసే హిందూ హిందూ కాదు, ఆడు గండుగోడు, అర్థమైందా? కాబట్టి నా టార్గెట్లో ముస్లిమ్స్ లేరండి, క్రైస్తవులు లేరండి, అన్ని మతాల సమానమైన లత్కోరగాళ్ళు. వాళ్ళు ఎవరు మన ఇంట్లోనే ఉన్నారు, మన ఇంట్లో ఉన్నారు. వాళ్ళు మారాలి, వాళ్ళు మారాలి, అబద్ధాలు చెప్పడం మానాలి. భారత్ మాతాకి జై, ఎడారి మతాలకి నై. బ్యాగ్ దాన్ని నన్ను రన్నింగ్ కాదు, నన్ను హరే కృష్ణ బ్యాగ్ they.
ఇటు లోపల.